City News కి స్వాగతం.
సిపిఎం! సాగరన్న రావాలి! రావాలి! సాగరన్న రావాలి! జరగాలి, జరగాలి! జరగాలి, జరగాలి! సిపిఎం! సిపిఎం! న్యాయం జరగాలి! సాగరన్న నాయకత్వం! సాగరన్న నాయకత్వం! సాగరన్న నాయకత్వం! మాట్లాడు. సాగరన్న నాయకత్వం! సాగరన్న నాయకత్వం! సాగరన్న నాయకత్వం! CPM! CPM! CPM!
మీరు ఎందుకు పోయిండ్రు ఆయన దగ్గర? మీకేం న్యాయం జరగలే అంటే, మీరు మమ్మల్ని మభ్యపెట్టి మభ్యపెట్టి సంవత్సరం అయిపోతుంది, ఇంతవరకు మాకు న్యాయం జరుగుతలేదు. మేము ఉన్నదో లేదో తినుకుంటే ఈడ పడెడతాము, మాకు న్యాయం జరుగుతలేదు, ఆయన వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది అని మేము పోయినాం. అన్న తర్వాత ఏం చేసిండ్రు, నిన్న మీటింగ్ పెట్టించి మమ్మల్ని పిలిచిండ్రు. పిలిచి ఏమంటాన్లు అంటే, సాగరు తప్పులు చేసిండు, మీరు ఆయనది ఎంతెంత తప్పులు చేసిండో మీకు తెలియదు. ఆయన ఆడోళ్ళను బనాయించుడు, ఆడోళ్ళను చెడ్డగా ప్రవర్తించుడు, ఆయన ఏమేం చేసిండని మీకు తెలుసా? మీకు తెలియదు. తెలియనప్పుడు మేము ఆయన నిలగొట్టినామంటే, మరి ఆయన ఏమేం తప్పులు చేసిండో మాకు గుడిసెవాసులకు తెలిస్తేనే కదా. తెలిసినప్పుడు మేము ఆయననే మేము అంటాం కావచ్చు. ఇప్పుడు ఆయన మీకు నచ్చక ఆయన మీద తప్పుడుగా అభాండాలు ఎత్తాన్లు, అది మీకు కరెక్ట్ కాదు అని మేము అంటానమయ్యా. ఇప్పటి వరకు కూడా ఆయన ఇవాళ వచ్చేటోడు ఉండే, మాకు న్యాయం చేసేటోడు ఉండే. మాకు అక్కడికి వస్తే ఆ రోజు మేము మమ్మల్ని చెప్పులతో కొట్టి ఎల్లగొట్టినప్పుడు మీరు ఏం చేసిండ్రు, జనాలు మమ్మల్ని ఆపలేదు వాళ్ళను అని అంటే, మాకు తెలియదు అయ్యా, మాకు తెలియకనే మేము అన్యాయంగా ఆయన నమ్మి ఇది చేసినాము, ఇప్పటి వరకు మీరు కావాలని మేము కోరుకొని వచ్చినాము అని అన్నాం. అన్నాక తర్వాత మాకు సాగరయ్య కావాలి, మాకు ఈ గుడిసెలు కావాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
అట్లా ఆ గుడిసెలు కావాలి, మాకు సాగరయ్య కావాలి.
అన్న తీసుకొచ్చి వేయించిన గుడిసెలే ఇయ్యి. సాగరన్న మంచిగానే ఉన్నాడు, మాకు న్యాయం చేసిండు. ఆయన మీద నిందలు పెట్టిండ్రు, పైసలు వసూలు చేసిండ్రు అని, అయ్యని ఇయ్యని, అవసరానికి పార్టీ ఫండ్ అని అయ్యని ఇయ్యని వసూలు చేసిండు. అందరికీ తెలుసు, వాళ్ళకు తెలుసు, అందరూ కలిసి ఉన్నారు. మరి మధ్యలో చీలిండ్రు, చీలి ఆయనను ఎల్లగొట్టిండ్రు, కొట్టి ఎల్లగొట్టిండ్రు, అవమానించి. 15 నెలల నుండి, ఇప్పుడు 13 నెలల నుండి వాళ్ళు కూడా మాకు ఏం న్యాయం చేయలేదు, వాళ్ళు కూడా మాకు ఏం చేయలేదు. మేడం అంటారు, మేడం కాడికి పోయినాం. మేడం ఏమన్నది, సందీప్ని చందుని ఎల్లగొట్టండి, మేము మీకు వస్తామని చెప్పిండ్రు. వాళ్ళ తల్లి పేరు పెట్టండి, మేము ఊరు దత్తత తీసుకుంటామన్నారు. మేము తల్లి పేరు కూడా పెట్టినాం వాళ్ళది, కొండోళ్ళది. పెట్టినా కానీ మేడం వాళ్ళు వీళ్ళు పీకేసిండ్రు, వీళ్ళు రానియలేదు, మమ్మల్ని కూడా పోనీయరు. ఏ మీటింగ్లో కూడా వాళ్ళదే చెలాయించుకుంటారు. మేము మాట్లాడటానికి వస్తే మమ్మల్ని లంజలు అంటారు, అదంటారు. అది తట్టుకోలేక మేము పక్కకున్నాం. ఎన్ని రోజులని పక్కకు ఉండాలి అన్న? మా పిల్లల్ని తీసుకొని కష్టపడుకుంటా ఈ చీకట్ల కరెంటు లేక, అందుకని మా సాగరన్న వస్తే న్యాయం జరుగుద్ది అని మేము సాగరన్న కాడికి పోయినాం. పోయినందుకు పోయి వచ్చి కూడా మేము వీళ్ళని ఏమనలే, అన్నను పిలుచుకున్నాం. ఏమనకుంటే మీటింగ్ అని నిన్న తీసుకొచ్చిండ్రు, మీటింగ్ మాట్లాడిండ్రు. వాడు రావద్దు, మీరు ఎట్లా పిలుస్తారు, వాడు వస్తే మేము ఊకోం, ఉంటాం. ఏ రాత్రి వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళు లీడర్లట, జక్కులొద్ది వాళ్ళట, ఇక్కడ వాళ్ళట, వాళ్ళు కేసులు పెడతారట, మమ్మల్ని కోసేస్తారట, చంపేస్తారట. మా ప్రాణానికి ఏదన్నా హాని జరిగితే వీళ్ళదే బాధ్యత.
ఎవరు వాళ్ళ పేర్లు చెప్పండి.
పేర్లు చెప్పలేదు, అందరూ అంటారు.
మరి రేపు పొద్దున వాళ్ళు అంటే ఏం చెప్తారు?
ఎవరి నాయకత్వం వాళ్ళదే బాధ్యత. సాగరన్నది కాదు. ఇక్కడ లీడర్లు ఎవరు ఉన్నారో, మాతో ఎవరు గొడవ పెట్టుకుంటారో వాళ్ళదే బాధ్యత. మాకు మీద ఒక్క పుల్ల పడ్డా కానీ వాళ్ళదే బాధ్యత.
గుడిసెలలోకి వచ్చిండు, న్యాయం చేస్తానని గుడిసెలలోకి వస్తే చెట్టు కింద నుండి మస్తు కొట్టేలా దెంగిర్రు. చెప్పులతోటి ఆడోళ్ళు మొగలు కొట్టేలా దెంగిర్రు. కొట్టేలా దెంగినా పోయిండు, అసలు పట్టించుకోలే. మళ్ళా సందీప్ అన్న దేంట్లోకి వచ్చిండు? పిఆర్ఎస్ అని పోయిండు. పిఆర్ఎస్ ఓడిపోగానే మళ్ళా ఎళ్ళకి వచ్చిండు? కొండ సురేఖ ఏంటిది? కాంగ్రెస్కి వచ్చిండు. కాంగ్రెస్ కత్తే అది పోయింది. ఇప్పటి వరకు కొండ సురేఖ దగ్గరికి పోయినాం మేము నాలుగు సార్లు, ఆమె రాలేదు. వస్తుందని మమ్మల్ని నమ్మిస్తాను, బొమ్మ కాడికి వస్తుందని నమ్మిస్తారు, మమ్మల్ని ఏ లేదు. కొండ సురేఖకు కనీసం చందన్న సందీప్ అన్న ముఖమే తెలియదట.
తెలియదు, పోయినా కూడా.
మమ్మల్ని నమ్మిస్తాను, మా చేతి మీద మా నెత్తులు పెట్టి తోదనని చూస్తారు. జాగాలు అమ్ముకున్నారు, భూములు అమ్ముకున్నారు, ప్లాట్లు అమ్ముకున్నారు. మేము చూపెడతామన్నా, మా దాంట్లో ఎన్ని ఉన్నాయో మేము చూపెడతాం. సరే, మేము మీడియా కూడా మాట్లాడుతున్నాం కదా, మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని కోసేస్తాం, మీ గుడిసెలు కుప్పలింగ్ పెట్టి పీకేస్తాం అని మమ్మల్ని తెల్లని దాకా తిరిగి ఆడోళ్ళు బెదిరిస్తారు.
ఎవరంటారు?
ఆడోళ్ళు బెదిరిస్తాంది ఉమా, ఉమా బెదిరిస్తాంది మమ్మల్ని.